Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఈరోజు నేను వచ్చేసానండి. ఆ వీడియో ఏంటో తెలుసుకునే ముందు ముందు మనం ఎక్కడికి వచ్చామో తెలుసుకుందాం. సో మేము మీకు ఇక్కడ ఏం చూపిస్తున్నామంటే సరస్వతి ఘాట్ చూపిస్తున్నానండి. జ్ఞాన సరస్వతి ఘాట్ అంటారు. ఇది ఎక్కడ అంటే ఇస్కాన్ దగ్గరలో గోదావరిని ఆనుకుని ఉంటుంది. సో మనం వచ్చింది ఎందుకు అంటే లలిత మరియు విష్ణు సహస్రనామాలు ఇక్కడ స్తోత్ర పారాయణలు చేస్తున్నారని మనం ఇక్కడికైతే చూడడానికి వచ్చాం. అదైతే చూసే ముందు ఇక్కడ ముందుగా ఇక్కడ చూడండి, మనకి ఈ జ్ఞాన సరస్వతి ఘాట్ దగ్గర వ్యాస మహర్షి, వినాయకుడు ఎంట్రన్స్ తర్వాత ఇక్కడ చూడండి గోదావరి వ్యూ పాయింట్ కనిపిస్తుంది. ఇంక ఎక్స్ట్రాడినరీ అండి. ఆ చల్లగాలి, ఆ వాతావరణం, ఆ గోదావరి చప్పుళ్ళు, ఆ నీళ్ళ చప్పుడు చాలా అందంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా అయిపోతుంది. ఇక్కడి నుంచి అసలు కదలం అంత బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు దూరంగా చూసినట్లయితే అక్కడే మనకి ప్రోగ్రామ్ అంతా జరుగుతుంది. సో అమ్మ అయితే వచ్చింది. సో పదండి, అక్కడ ఏం చేస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా చూద్దాం. ఇక్కడైతే అండి చాలా మంది ఉన్నారు. నాకు తెలిసి నూట ఎనిమిది మంది అనుకుంటున్నాను, లేదా ఇంకా ఎక్కువ మంది ఉండొచ్చు. అంటే ఓన్లీ ఎల్లో కలర్ శారీ కట్టుకున్న వాళ్ళు, అంటే దీనికి సంబంధించిన వాళ్ళు. సో ఇక్కడైతే లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం పారాయణం చేస్తున్నారండి. సో దాన్ని చూడడానికే మనం వచ్చాం ఈరోజు. సో ఇక్కడ చూడండి, మొత్తం అందరూ ముత్తైదువులు కూడా ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో చక్కగా పసుపు కుంకుమ అమ్మవారికి ఇష్టమైన రంగులలో ఆ చీరలు కట్టుకుని అందరూ కూడా ఒకే కలర్ కాంబినేషన్లో కట్టుకుని అండ్ అలాగే ఆ పారాయణం చేయడం అనేది చాలా కనుల విందుగా అమ్మవారి ఇక్కడ కూర్చుని వింటున్నారా అన్నంత కళగా ఉందండి. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ కూడా చూడండి, వీళ్ళు మెయిన్ ఉన్న వాళ్ళందరూ కూడా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉన్నారు. అవి కూడా అమ్మవారికి ఇష్టమైన రంగులే. సో ఇక్కడైతే చూసారు కదండి, చాలా బాగుంది.
కోటాకామకోటిక కటాక్షకింకరీభూత కమలాకోటి సేవిత శరస్సుధా చంద్రనిభా పాలశ్చేంద్రతనుప్రభ హృదయసార విప్రఖ్య త్రికోణ.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, చాలా బాగా పారాయణ అది చేస్తున్నారు. సో అసలు ఈ లలిత సహస్రనామం ఎందుకు చదవాలి, విష్ణు సహస్రనామం ఎందుకు చదవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరికీ తెలియదని కాదండి, సో తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను అంతే. లలితాదేవిని స్తుతిస్తూ హిందువులు పఠించే ఒక స్తోత్రం. లలితాదేవి, రాజరాజేశ్వరి, త్రిపుర సుందరి వంటి పేర్లు పార్వతీదేవి స్వరూపమును సూచిస్తాయి. శక్తి ఆరాధనలోను శ్రీ విద్యలోను ఈ స్తోత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ స్తోత్రం పఠించడం వలన సకల శుభాలు కలుగుతాయని, కష్టాలు కడతేరుతాయని, సిద్ధులు లభిస్తాయని, ముక్తి లభిస్తుందని విశ్వాసం కలవారి నమ్మకం. ఈ స్తోత్రం బ్రహ్మాండ పురాణంలో అంతర్గతంగా హయగ్రీవునికి అగస్త్యునికి జరిగిన సంవాదం రూపంలో ఉపస్థితమై ఉంది. లలితా సహస్రనామాన్ని వశిన్యాది వాగ్దేవతలు అంటే వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని అనే ఎనిమిది మంది దేవతలు దేవి ఆజ్ఞానుసారం దేవి స్తుతి కోసం పఠించారని చెప్పబడింది. స్తోత్రంలో దేవి కేశాది పాదవర్ణన ఉంది. ఇందులో అనేక మంత్రాలు, సిద్ధి సాధనలు, యోగ రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయని విశ్వసిస్తారు. లలితను స్తుతించే ఈ స్తోత్రాన్ని దేవి ఇతర రూపాలైన దుర్గా, కాళి, మహాలక్ష్మి, సరస్వతి, భగవతి వంటి దేవతలను అర్చించడానికి కూడా పఠిస్తారు. పారాయణం, అర్చన, హోమం వంటి అనేక పూజా విధానాలలో ఈ సహస్రనామ స్తోత్రం పఠించడం జరుగుతుంది. లలితా సహస్రనామం అనేది హిందూ మతంలో పవిత్రమైనదిగా పరిగణించబడే మాతృదేవత లలిత యొక్క వెయ్యి పేర్లను వివరించే ఒక హిందూ మత గ్రంథం. ఇది శక్తి మతంలో ప్రత్యేకించి శాక్తి స్త్రీ ఆరాధనపై దృష్టి సారించింది. ఈ గ్రంథం సంస్కృతంలో వ్రాయబడింది మరియు బ్రహ్మాండ పురాణంలో ఒక భాగం. ఇది విశ్వ సృష్టి మరియు విశ్వం యొక్క దైవిక క్రమాన్ని అన్వేషించే పురాతన గ్రంథం. పేర్లు సాధారణంగా మంత్రాల రూపంలో దేవత యొక్క వివిధ గుణాలు, సాఫల్యాలు మరియు ప్రతీకాత్మకతను వివరిస్తాయి. లలితాదేవి తరచుగా త్రిపుర సుందరి అని పిలుస్తారు. ఇది శక్తి యొక్క ఒక రూపం. ఇది శివుని అందమైన భార్యగా మరియు హిందూ దేవతలలో ముఖ్యమైన దేవతగా పూజించబడతారు. ఆమె స్త్రీ శక్తి యొక్క అత్యున్నత అభివ్యక్తిగా పరిగణించబడుతుంది మరియు అందం, దయ, శక్తి మరియు కరుణ యొక్క సారాంశం అని పిలుస్తారు. ఆమె విశ్వం యొక్క సృష్టి, నిర్వహణ మరియు వినాశనానికి మూలంగా కూడా కనిపిస్తుంది. ఇది ఉనికి యొక్క మొత్తం చక్రాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ లలితా సహస్రనామ పారాయణ తరువాత శివుని పాటలకు కోలాటం చేయడం కూడా జరిగింది. దీని తరువాత విష్ణు సహస్రనామ పారాయణం మొదలు పెడతారు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము అత్యంత ప్రాచుర్యము కలిగిన వైదిక ప్రార్థనలలో ఒకటి. సహస్ర అనగా వెయ్యి, అంటే ఈ స్తోత్రంలో వెయ్యి నామాలు ఉంటాయి అని అర్థం. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క వెయ్యి నామాలను సంకీర్తనం చేసే స్తోత్రము. ఈ స్తోత్రాన్ని చాలామంది హిందువులు భగవంతుని పూజించే కార్యంగా పారాయణం చేస్తూ ఉంటారు. ఇచట సహస్రనామము అనగా వెయ్యి పేర్లు అని కాదు, అనంతము అని చెప్పుకోవాలి. ఇలాంటివి ప్రోత్సహించే వాళ్ళని గౌరవించుకోవడం మన బాధ్యత. ఆ శివుని పాటలు మనం కోలాటంలో విందాం రండి.
శివలింగం మహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం రక్షతు యజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి.
సదా శివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవగణాధికసేవితలింగం భావైభక్తివిదేవతలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
హరే శ్రీనివాస. కోపం వచ్చిన వాళ్ళు చేస్తారు రౌండ్ చేసి. గోవింద
గోవింద హరి గోవింద
కేశవ కృష్ణ జనార్దన
కేశవ కృష్ణ జనార్దన
గోవింద హరి గోవింద
గోవింద
కేశవ నమగొలిదవనే
పరమాది కేశవ నమగొలిదవనే
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
కేశవ కృష్ణ జనార్దన
కేశవ కృష్ణ జనార్దన
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద.
గోవింద గోవింద గోవింద.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ విధంగా లలిత సహస్రనామ పారాయణం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, తర్వాత శివుని పాటలు, కోలాటము చాలా రంగరంగ వైభవంగా జరిగిందండి. చాలా బాగుందన్నమాట. ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మేమైతే అమ్మ వాళ్ళము, పిల్లలు, అలాగే మా మరుదులు వాళ్ళు, వాళ్ళ అమ్మగారు వాళ్ళు మొత్తం అందరం వచ్చామండి. మేము వేరే పని మీద వెళ్ళి ఇక్కడికి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోయిందండి. మీకు చూస్తే తెలుస్తుంది నైట్ అయిపోయింది కదా. సో అందుకని ఏంటంటే ఇంకా సరౌండింగ్స్ అంతా కూడా ఇంకా వీడియో తీయడం అవ్వలేదు, లేకపోతే జ్ఞాన సరస్వతి ఘాట్ మొత్తం చూపిద్దాం అనుకున్నాను. సో ఏంటంటే ఇక్కడితో ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. సో పిల్లలు మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Kushi sisters. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే ఒక లైక్, కమెంట్, షేర్ చేస్తే మా ఛానల్కి చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. So thank you for watching. Subscribe చేసుకోండి. Bye bye.